హలో పిల్లలు, ఈరోజు మనం సెవెంత్ క్లాస్ చదువుతున్న వాసు దాసు గురించి చెప్పుకుందాం. వీళ్ళిద్దరూ మంచి ప్రాణ స్నేహితులు. అయితే ఇందులో వాసుకి చదువంటే చాలా ఇష్టం, అలాగే దాసుకి ఆటలంటే చాలా ఇష్టం. పరిగెత్తడం, క్రికెట్ ఆడటం వంటివన్నమాట. వీరి ఆలోచన వేరైనప్పటికీ వీరైతే చాలా మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు క్లాస్ టీచర్ వచ్చి వాసు దాసుని ఉద్దేశించి, వాసు నువ్వు చాలా బాగా చదువుతున్నావు నాన్న, వెరీ గుడ్. మరి నువ్వు దాసు ఆటల్లో అయితే బాగానే నైపుణ్యం చూపిస్తున్నావు, కానీ చదువులో కొద్దిగా వెనకబడుతున్నావు. మనకి ఆటలతో పాటు చదువు కూడా ఉండాలి దాసు, నువ్వు బాగా చదువు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అంటూ అందరూ ఎగ్జామ్స్కి బాగా చదవాలి మరి, ఓకేనా? సరే అయితే ఇక నేను వెళ్తాను. ఇంతలో స్కూల్ బెల్ మోగింది. పిల్లలు కూడా ఇంటికి వెళ్ళారు. అయితే వాసు మాత్రం దాసు గురించి ఆలోచిస్తున్నాడు. ఇదే మంచి సమయం అనుకున్నాడు. యథావిధిగా మరునాడు క్లాస్ స్టార్ట్ అయింది. ఇంతలో ఖాళీ అవర్స్లో వాసు దాసుతో, ఎగ్జామ్ కోసం చదవడానికి నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు కొంచెం ఉత్సాహం చూపితే చాలు అన్నాడు. వెంటనే దాసు, నువ్వు నోర్ముయ్, ఇదే విషయం మాట్లాడినట్లయితే నాకు చాలా కోపం వస్తుంది. నీకు చదువంటే ఇష్టం, నాకు ఆటలంటే ఇష్టం. నాలాగా నువ్వు పరిగెట్టగలవా ఏంటి? లేదు కదా అంటూ కోపంగా ముఖం తిప్పుకున్నాడు దాసు. అయితే వాసు మరేం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోయాడు. ఇంతలో క్లాస్ టీచర్ వచ్చి పాఠాలు చెప్పి వెళ్ళిపోయారు. ఇలా కొద్ది రోజుల పాటు వీళ్ళిద్దరి మధ్య నిశ్శబ్దం సాగింది. ఒక రోజున వాసు దాసుతో ఇలా అన్నాడు, నేను రన్నింగ్లో ఫస్ట్ వస్తే నువ్వు నాలా చదువుతావా, నేను చెప్పినట్లు చేస్తావా అని దాసుని అడిగాడు. దాంతో సరే అని చెప్పి దాసు వాసు మాటలతో ఏకీభవించాడు. అయితే ఇప్పుడే పరుగు పందెం పెట్టుకుందామని అన్నాడు వాసు. దాసు కూడా సరే అన్నాడు. ఇద్దరికీ పరుగు పందెం పెట్టగా వాసునే దాంట్లో విజయం సాధించాడు. దాసు ఆశ్చర్యపోయాడు. కానీ ఇదెలా సాధ్యమైంది? నువ్వు బాగా చదువుతావు కానీ పరిగెత్తలేవు కదా, నేనే కదా బాగా పరిగెట్టగలను. అవును, కానీ నేను నీతో మాట్లాడిన రోజు నుండి ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతున్నాను. నేను సాధన చేశాను, అందువలనే విజయం సాధించాను. అవునా, నువ్వు నాకు సాధనతో ఏదైనా చేయవచ్చని నేర్పించావు. నీలాంటి స్నేహితుడు నాకు దొరకడం చాలా అదృష్టం. నేను కూడా నీలానే చదువుకుంటాను. మన ఇద్దరం ఎప్పుడూ ఇలానే ఉందాం అంటూ వాసుదాసులు ఎంతో ఆనందంగా ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. Thank you friends, end వరకు చూసినందుకు.
పిల్లలు, ఇలాంటి మరిన్ని కథలు మనం చెప్పుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you.